హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్నవారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక నోడా వెంచర్ తీసుకుని వచ్చానండి. ఓపెన్ ప్లాట్స్ చాలా బాగుంటుందండి. రెడీ టు కన్స్ట్రక్షను, చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం కిందకు వస్తుందండి. ఈ ప్లాట్లు ఓపెన్ ప్లాట్స్ అండి. మొత్తము ఆల్మోస్ట్ టోటల్గా హండ్రెడ్కి టెన్ పర్సెంట్ డెవలప్డ్ అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. టోటల్గా సీసీ రోడ్లు అండి, ఫార్టీ ఫీట్ రోడ్లు, సైడ్స్ ట్రీస్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ మొత్తం అరేంజ్మెంట్ చేస్తున్నారు. రెడీగా ఉన్నదండి. కొన్ని ప్లాట్లే సేల్కి వచ్చున్నాయి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో. ఇక్కడ ఒక అంకణం ధర వచ్చి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఫైనల్గా స్లైస్ నెగోషియేషను. ఒక అంకణం అంటే డెబ్బై రెండు అడుగులండి. ఒక అంకణానికి వచ్చి ఎనిమిది గజాలు వస్తుంది. ఒక సెంటుకు వచ్చి ఆరు అంకణాలు వస్తుందండి. దాన్ని బట్టి మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. ఒక అంకణము ధర వచ్చి ల్యాండ్ ఓనరు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఎందువల్లంటే నోడా వెంచర్ అండి, NUDA approved plots, east east facing, west facing ఉన్నాయండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందువల్లంటే రీసెంట్గానే జిందాల్ స్టీల్ ప్రాజెక్టు పదమూడు వందల పదమూడు వందల ఎకరాలు స్వీకరించున్నారు. కృష్ణపట్నం పోర్ట్ నుంచి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ నోడా వెంచర్ వచ్చి నెల్లూరు సిటీ నుంచి ముత్తుకూరు మెయిన్ రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి. ఎనీ వెహికల్ అండి, ఎప్పుడైనా అంటే twenty four hours vehicle available ఉంటుందండి. మన ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ముత్తుకూరుకి ఎన్ని చాలా బస్సులు వస్తూ ఉంటాయి. షేర్ ఆటోలు కూడా ఉన్నాయండి. మీరు ఇప్పుడే చాలా రీజనబుల్ రేటుకి అయితే వస్తుంది. ఒక అంకణం ధర వచ్చి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. ఒక అంకణం అంటే డెబ్బై రెండు అడుగులు, ఒక అంకణానికి వచ్చి ఎనిమిది గజాలు, ఒక సెంటుకు వచ్చి ఆరు అంకణాలండి. దాన్ని బట్టి మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను.